ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారాలండి. ఈరోజు మనం వ్యాపారం చేస్తున్నాము, బిజినెస్ చేస్తున్నాము, ఏదేదో చేస్తున్నాము, అయినా కూడా మనకు ధనం రాక బాధపడుతున్నాము. ఎందుకంటే ఈ ప్రపంచం లోపల ఎవరైతే ధనం సంపాదిస్తారో వాళ్ళకే విలువ ఉంటుంది. ధనం సంపాదించని వాళ్ళకు విలువ ఉండదు. ఎందుకంటే మన ముందు మంచి మాట్లాడతారు, మన వెనక పోయి వీడి వీళ్ళు ఏం సంపాదిస్తలేడు అని మనకు మనకు అనేది విలువ ఉండదు. విలువ లేని కాట మనం ఎప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు మన గురించి చెడు మాట్లాడుకుంటారు, వీళ్ళు ఏం సంపాదించలేరు, వీళ్ళు ఎప్పటికీ ఆర్థిక పరిస్థితితో బాధపడుతూ ఉంటారు అని వాళ్ళు వాళ్ళ పిల్లల ముందు వాళ్ళ ఫ్యామిలీ ముందు డిస్కషన్ చేస్తారు. ఆ డిస్కషన్ చేయడం వల్ల వాళ్ళ పిల్లలు కూడా మనం వెళ్ళినప్పుడు మనకు విలువేరు, ఈ అంకుల్ ఇంతే కదా, ఈ ఆంటీ ఇంతే కదా అని అనుకుంటారు. అయితే ఇప్పుడు ఏంటంటే విలువ లేని చోటు కాడ మీరు వెళ్ళి విలువ పోగొట్టుకోకండి, అక్కడికి వెళ్ళకండి. అయితే ఇప్పుడు ఏంటంటే మీ సంకల్పం ఏంది? మీ సంకల్పం ఏంటంటే మనం ధనం సంపాదించాలి. మనం ధనం సంపాదించాలంటే మన హోరో మన హోరో అనేది స్ట్రాంగ్ చేసుకోవాలి. అంటే మనం మనం మరి ఏం చేయాలి అన్నప్పుడు మనం అనేది ఇలా మూడు ఉంటాయండి. నేను మీకు మూడు వరుసగా చెప్తాను. ఫస్ట్ మీరు కుబేరుని పూజించుకోవాలి. ధన సంపద వాహనానికి రక్షకుడు ఎవరంటే కుబేరుడు. ధనానికి రక్షకుడు ఎవరంటే కుబేరుడు. కుబేరుణ్ణి మనం ఎలా పూజించాలంటే కుబేర మేరు యంత్రాన్ని పూజించవచ్చు. శ్రీ మేరు కుబేర యంత్రాన్ని పెట్టి పూజించవచ్చు. ఆ మేరు యంత్రంలో పూజించిన కుంకుమ కూడా మనం బొట్టు పెట్టుకోవచ్చు. ఇలా కుబేర కటాక్షం పొందొచ్చు. రెండోది ఏంటంటే లక్ష్మీదేవిని పూజించ పూజించవచ్చు. లక్ష్మీదేవిని పూజించి అమ్మవారి కటాక్షం కూడా మనం పొందొచ్చు. ఇప్పుడు మూడోది ఏంటంటే మనకు వెంకటేశ్వర స్వామిని వెంకటేశ్వర స్వామిని ఎవరైతే పూజిస్తారో వాళ్ళకు కూడా ధనం అనేది చాలా బాగా వస్తుంది. ఎందుకంటే అలంకార ప్రియుడు అన్నప్పుడు వెంకటేశ్వర స్వామి చాలా అలంకార ప్రియుడు. అయితే మనం బుధవారం రోజు ఏం చేయాలని అన్నప్పుడు బుధ్ కా దిన్ శుద్ధోత అంటారు. బుధవారం మనం ఏం చేయాలంటే మనం ఒకరోజు రెండు రోజుల ముందే మనం వెంకటేశ్వర స్వామి మందిరం చూసుకొని రావాలి. ఆ వెంకటేశ్వర మందిరానికి మనం బుధవారం వెళ్తున్నప్పుడు మనం బనానా తీసుకోవాలి. బనానా అంటే అరటి పండ్లు. అరటి పండ్లు ఎల్లో కలర్ ఉండాలి. అవి మనం ఏడు పండ్లు తీసుకోవాలి. సెవెన్ ఏడు పండ్లు అరటి పండ్లు తీసుకోవాలి. కొంచెం బెల్లం ముక్క తీసుకోవాలి. ఒక పావు కిలో ఇట్లా మనం ఒక బెల్లం ముక్క తీసుకోవాలి. ఇవి మనం తీసుకెళ్ళి మనం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి అప్పుడు ఏం చేయాలంటే ఈ ఈ ఈ బనానాను ఆ బెల్లం అంటే ఈ అరటి పండ్లు బెల్లం తీసుకెళ్ళి గుల్ గుడి లోపల ఉన్న గర్భగుడిలో ఉన్న మనం పంతులు గారికి ఇచ్చి ఇచ్చేసేయాలి. ఇచ్చి మన పేరు గోత్రాలతోని అభిషేకం చేసుకోవాలి. అభిషేకం చేసుకున్న తర్వాత మనం భగవంతుని ముందు ఎదురుగా నిలబడి నేను ఒక మంత్రం చెప్తాను, అది మనం ఐదు సార్లు ఈ మంత్రం చదువుకోవాలండి. ఐదు సార్లు కంపల్సరీ చదవాలి. ఇప్పుడు ఆ మంత్రం చదువుతున్నాను, వినండి, నోట్ చేసుకోండి. ఓం శ్రీం భగవతే వాసుదేవాయ ధనం దేహి స్వహ.
ఓం శ్రీం భగవతే వాసుదేవాయ ధనం దేహి స్వహ. ఈ మంత్రం నేను స్క్రీన్ మీద కూడా ఇస్తానండి, ఇది రాసి పెట్టుకోండి. ఐదు సార్లు ఈ మంత్రాన్ని చదవండి. మేము ఎలా ఇలా ఎన్ని గురువార ఎన్ని బుధవారాలు చేయాలి గురువారు అన్నప్పుడు అది మీ ఇష్టం. మీకు ధనం వచ్చేదాకా చేయండి. ఇందులో మీకు ఒక హండ్రెడ్ రూపీస్ ఖర్చు అవుతుంది. మీరు ప్రతి బుధవారం వెళ్ళి ఇలా చేయండి. చేయడం వల్ల మీకు హండ్రెడ్ పర్సెంట్ ధనం అనేది వస్తుంది. మీరు వ్యాపారాల్లో లాభాలు పొందుతారు. మీరు సేల్స్మెన్ కానీ డాక్టర్లు కానీ ఎవరైనా సరే ఇది ఈ క్రియ చేయవచ్చు. దీనికి ఎటువంటి నియమాలు అనేటివి ఏముండవు. ఇంకొకటి ఏంటంటే మరి చేస్తే ఏమైనా ఏది ఉండదండి. మీరు హ్యాపీనెస్గా పోయి భగవంతుని శరణం కోరుకోండి. ఈ మంత్రం చదువుకోండి, ఐదు సార్లు చదవండి. ఏడు అరటి పండ్లు, ఒక బెల్లం ముక్క దానం గుళ్ళో ఉన్న పంతులు గారికి దానం చేయండి. మీ పేరు గోత్రాలు చెప్పుకొని అర్చన చేసుకోండి. మీరు భగవంతుని ముందు నిలబడి ఐదు సార్లు ఈ మంత్రం చదవండి. ఓం శ్రీం భగవతే వాసుదేవాయ ధనం దేహి స్వాహ అనే మంత్రాన్ని చదువుకొని నమస్కారం చేసుకొని మీ సంకల్పం ఆ భగవంతునికి చెప్పుకొని ఇంటికి రండి. ఇలా మీరు ఎన్ని వారాలు చేయాలనేది అనేది ఏం లేదండి. మీకు ధనం వచ్చి మీరు శ్రీమంతులు అయ్యేదాకా, మీరు కోటీశ్వరులు అయ్యేదాకా చేస్తూనే ఉండండి. మీరు రెండు మూడు వారాలు చేయంగానే రిజల్ట్ రావాలి అనుకోకండి, చేయండి. కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ అనేది అయితే వస్తుంది. ఓకేనా అండి? అర్థమైంది అనుకుంటున్నాను. నా వీడియో చూసే వాళ్ళందరికీ నమస్కారం అండి. నా వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, వేరే వాళ్ళకు కంపల్సరీ లైక్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.